అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ముందే వీడియో తీసి పెట్టాను. ఒక తోటకు వెళ్ళానండి. చక్కని తోట, మంచి వెజిటేబుల్ అంటే పళ్ళు కానీ కూరగాయలు కానీ ఫ్రెష్గా దొరుకుతాయి. ఏ పండు అయినా కూడా మనం ఆ టైంకు వెళ్ళామనుకోండి, పళ్ళు చక్కగా తోటలో ఫ్రెష్గా దొరుకుతాయి. అలాంటి తోటకు వెళ్ళాను నేను. పల్లెటూరు అంటే నాకు చాలా ఇష్టము కాబట్టి నేను పల్లెటూరుకి వెళ్ళి పనసకాయ బిర్యానీ చేశానండి. ఆ పనసకాయ ఫ్రెష్గా తోటలో మనకు ఏ పండైనా ఏ ఫలమైనా ఫ్రెష్గా దొరుకుతుంది కదా. ఆ పనసకాయ చెట్టు నుంచి కోసి ఫ్రెష్గా పనసకాయ బిర్యానీ చేశాను. పల్లెటూరులో పనసకాయ బిర్యానీ చేయడం అంటే నాకు చాలా ఇష్టంగా చేశాను. అంత ఇష్టంగా కూడా బిర్యానీ మరి సూపర్గా రుచిగా మంచి రుచిగా వచ్చింది. మనం బిర్యానీ చేయాలంటే మనం మటన్ తోటే కాదండి, చికెన్ తోటే కాదండి, పనసకాయ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి, అంత సూపర్గా ఉంటుంది. మనం మటన్ చికెన్ అవసరం లేదండి, వెజిటేబుల్ తింటేనే మనకు ఆరోగ్యానికి మంచిది. అందులో ఫ్రెష్ వాతావరణము, మంచి పొల్యూషన్ లేని తోటకు వెళ్ళి, పల్లెటూరుకు వెళ్ళి చక్కగా కమ్మటి కూరలు వండుకొని తింటే అంత రుచిగా ఉంటుంది. పల్లెటూరులో కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేశాను, పనసకాయ బిర్యానీ చేశాను. మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే అలాంటి ప్రదేశాలే మనకు మంచిది. కట్టెలు పొయ్యి మీద వంట చేసుకోవాలంటే కట్టెలతో వంటలు చేస్తారు. కట్టెలు చాలా అద్భుతమైన ఔషధాలు లాంటివి. ప్రతి ఒక్క ఎండు కట్టె మంచి చక్కని ఔషధం అన్నమాట. అలాంటి కట్టెలతోటి పూర్వీకులు వండుకొని తిన్నారు కాబట్టి అంత ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు హోమంలో ఏ ఏ పుల్ల తెస్తున్నారో, ఏ ఏ చేస్తున్నారో అంత హోమం అంత పవిత్రంగా జరుపుకుంటాం కదా. అలాంటి ప్రదేశాల్లో పల్లెటూరులోనే మనకు అనుకూలంగా ఉంటాయి. అలాంటి పల్లెటూరుకు వెళ్ళి నేను చక్కగా పనసకాయ బిర్యానీ సూపర్గా అంటే సూపర్గా చేశాను. రుచిగా కూడా కుదిరింది, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. నేను ఎలా చేశానో ఒకసారి చూడండి. తాజాగా పనస చెట్టు కాయను తెంపుతున్నాను. పెద్దగా అయినప్పుడు పండుగ అయిపోతాయండి. లేతగా ఉన్నప్పుడే మనకు బిర్యానీకి పనసకాయ అనేది పనికొస్తుంది. మనం తొక్క తీసినప్పుడు తెల్లగా ఉండాలా, పాలు కారుతూ ఉండాలి. పండుగ అయితే మనకు పనస గింజలు మనకు తినడానికి ఉపయోగపడతాయి. పండువి ఇలా చిన్నవి అయితేనే మనకు బిర్యానీకి చక్కగా పనికొస్తాయి. దానిని తీసుకొచ్చి ముందుగా ఉల్లిపాయలు వేయించి పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు ఒక 4-5 ఉల్లిపాయలు ఇలా బాగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత పనసకాయ పని పట్టాలి. పనసకాయ చూడండి, ఇలా కోస్తే చేతికి కోసేటప్పుడు మాత్రం ముందు జాగ్రత్తగా రెండు చేతులకు ఆయిల్ పెట్టుకోవాలి. అంటే నూనె బాగా రాసుకున్న తర్వాతనే మనము పనసకాయను కోయడం మొదలు పెట్టాలి.
బాగా నిండా ఒక పక్క అంటుకుంటుంది చేతికి.
లేదంటే మన చేతులు గమ్ము కంటే ఘోరంగా అంటుకుపోతాయి. అంత పనసకాయ జిగురు అంత గట్టిగా ఉంటుంది. పనసకాయ కోస్తూ ఉంటేనే పాలు కారుతూ ఉంటాయి. అన్ని ముక్కలు కోసి ఇలా ఈ సైజు ముక్కలు అయితే బిర్యానీకి చాలా బాగుంటాయి. ఈ సైజు ముక్కలు లేతదైతే ఇలా ఉంటాయి ముక్కలు. లోపల గింజ ఉన్నా పర్వాలేదు, లేతగా ఉంటుంది కాబట్టి తినేయచ్చు. ముక్కకు ఉంటుంది కాబట్టి మనం ముక్క అనేది మటన్ ముక్క చికెన్ ముక్కలాగా ఉంటుంది. గింజతో ఏం ప్రాబ్లం లేదండి, లేతగా ఉంటే చాలు. దానికి కావాల్సింది మనం బిర్యానీకి ఎలా వేసుకుంటామో అన్ని దినుసులు, మసాలా దినుసులు అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. తాజాగా కరివేపాకు చెట్టు నుంచి కోసుకున్నది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను.
కనబడుతుందా?
ముక్కలు ముందుగా కోసిన తర్వాత గోరువెచ్చని నీటిలో వేసుకొని పెట్టుకోవాలి ముక్కల్ని, లేదంటే నల్లగా అయిపోతాయి. అందుకని గోరువెచ్చని నీటిలో ముక్కలు వేసి పెట్టాను. ఇప్పుడు మా ముక్కలంతా మసాలా పట్టించడానికి వేస్తున్నాను. గరం మసాలా, తర్వాత మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, కొద్దిగా అల్లము వెల్లుల్లి పేస్టు, సరిపడా సాల్టు. మనం బిర్యానీ ఎలా చేసుకుంటామో అలాగేనండి పనసకాయ బిర్యానీ కూడా ఇలా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, మరి పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేస్తున్నాను.
కొత్తిమీర.
ఇలా అన్నీ ఒక్కొక్కటి అన్నీ మనం మసాలా బిర్యానీకి ఏమేమి వాడతాయని చూపిస్తున్నాను కదా, అది ప్రత్యేకంగా రుచికి అద్భుతంగా ఉంటాయి. కరివేపాకు అన్నీ వేసిన తర్వాత పెరుగు వేసుకోవాలి. కరివేపాకు మనం ఫ్రెష్ ఆకు, చెట్టు నుంచి కోసిన ఆకు కాబట్టి కాస్త ఎక్కువగా వేస్తున్నాను. చికెన్ మసాలా అండి ఇది. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ మసాలా వేసుకోవచ్చు. చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది నాకు. ఆ పనసకాయకు 1 కిలో పైనే ముక్కలు వచ్చేసాయి. అంటే నేను ఇప్పుడు 1 కిలో బియ్యానికి హాఫ్ కిలో పైనే, అంటే ముప్పావు కిలో పనస ముక్కలు తీసుకున్నాను, పనస ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసాను, కారము పసుపు. ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి వేస్తున్నాను. కారం కూడా మనం సరిపడా వేసుకోవాలి. సాల్ట్, ఉప్పు కారం మాత్రం సరిపడా వేసుకోవాలి, టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి అందులో మిరియాలు, గరం మసాలా అంతా పడుతుంది, కొద్దిగా ఘాటు ఘాటుగానే ఉంటుంది కదా. ఆయిల్ మాత్రం ఒక చిన్న కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పెరుగు వేస్తున్నాను. పెరుగు కూడా ఒక పావు కిలో పెరుగు పడుతుంది, పావు కిలో పైనే పడుతుంది. ఎందుకంటే కిలో రైస్ కదా, కిలో రైసుకు ముప్పావు కిలో పనస ముక్కలు. ఇప్పుడు దీనికి 2 నిమ్మకాయలు కోసి పిండేసేయాలి. కాయలు పచ్చగా ఉన్నాయి కాబట్టి చెట్టు కాయలండి. నిమ్మకాయలు కూడా పసరు మాత్రం భలే ఉంది. పచ్చికాయలైనా పసరు భలే ఉందండి. పచ్చిగా అనిపిస్తుంది కానీ రసం మాత్రం చాలా వస్తుంది. 2 కాయలు పిండేస్తున్నాను. నేను చేసే విధం పనసకాయ బిర్యానీ నేను చేసే విధానం మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, భలే టేస్ట్గా ఉంటుంది. చికెన్ మటన్ దేనికి పనికిరాదండి. మంచి ఆరోగ్యంగా మన కర్రీ అనేది మనకు ఈ పనసకాయ కర్రీ కూడా చేసుకోవచ్చు. మనం పండిన వెజిటేబుల్ కర్రీలు చాలా బాగుంటాయి కదా. వెజిటేబుల్ కర్రీ పనసకాయతోటి నేను పనస కాయ, పండు కాదండి, కాయతోటి బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడు అంతా కలిపి నిమ్మరసం వేసి అంతా బాగా ఇలా కలిపిన తర్వాత ముక్కలు వేసేసుకోవాలి. ముక్కలు అనేది దీంట్లో కలిపిన తర్వాత మన చికెన్ ముక్కకు బాగా ఎంతసేపు ఉంచితే అంతసేపు ఆ గ్రేవీ పడుతుంది కదా. మీ ఫ్రిడ్జ్లో పెట్టిన కొద్దిగా ఒక గంట అరగంట సేపు పక్కన పెట్టిన ఆ గ్రేవీ అనేది ముక్కలకు బాగుపడుతుంది. ఈ పనస ముక్కలకు అలా కాదండి, పనస ముక్కలు ఎప్పుడు ఎంతసేపు పెట్టినా అదే టేస్టే వస్తుంది. కాబట్టి ఎక్కువసేపు పెట్టనక్కర కూడా లేదు. కలిపి అలా మనం అన్నీ రెడీ చేసుకునేంతవరకు కలిపి పక్కన పెట్టుకోవచ్చు. ఇది ఈ పనస ముక్కల స్పెషల్ అది. ఎంతసేపు పెట్టినా ముక్కకు అనేది ఆ గ్రేవీ అనేది పట్టదనమాట. ఎందుకంటే మనం ఉడికినప్పుడే పడుతుంది అంతే, అంతవరకే దీని ప్రభావము. పనస ముక్కలు బాగా కలిపి అది కొద్దిగా ఉప్పు కారం సరిపోయిందంటే రుచి చూసి ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని రైసు
ఉప్పు ప్లేట్లో ఉండదు.
రైస్ కోసము ఇంకా ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లము వెల్లుల్లి తాజాగా ఫ్రెష్గా దంచి వేసుకోవాలండి. అప్పటికప్పుడు మనం షాపుల్లో తెచ్చుకున్నదైతే అంత టేస్ట్ రాదు. పనస బిర్యానీ కాబట్టి స్పెషల్ బాగా గుమగుమలాడాలి అంటే బిర్యానీ మన తాజాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి. అప్పుడే అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగా రుచి వస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్కు 1 కిలో రైస్ కదా, ఇప్పుడు దానికి సరిపడా ఎక్కువ నీళ్ళు ఉండాలండి. కిలో రైసుకు బాగా మనం రైసు ఇట్లా గరిటెతో తీస్తే వచ్చేటట్టుగా ఉండాలి. అక్కడికక్కడి సరి ఎసరు పెడితే అంటే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. రైసు ఉడికేదానికంటే డబుల్ పెట్టాలి వాటర్.
నిండా వస్తాయేమో.
మనం సరేసురు అంటారు కదా, అలా కాకుండా డబుల్ వాటర్ పెడితే మనం రైస్ అనేది మనం కొద్దిగా ఒక 60% ఉడికితే చాలు.
ఏందది?
ఆ ఉడికినప్పుడు వెంటనే మనం రైస్ తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలో వేరే గిన్నెలోకి కొద్దిగా అడుగున నెయ్యి రాసి ఈ ముక్కలన్నీ అడుగున వేసేస్తున్నాను. ఇంకా బిర్యానీ రెడీ కావస్తుంది. ఇప్పుడు ముక్కలు అడుగున మాత్రం కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాయండి గిన్నెకు. ముక్క అనేది మాడకుండా వస్తుంది. అడుగు మాడుతుంది కదా, అలా మాడదనమాట నెయ్యి రాస్తే కానీ నూనె రాస్తే కానీ. ఇప్పుడు ఆ ముక్కలంతా ఆ గిన్నెలోకి వేసేసుకొని అక్కడ అన్నము ఉడికిపోయింది. కరెక్ట్గా టైంకు మనం దించేసుకోవాలి అన్నము. లేదంటే అన్నము మెత్తగా అయిపోయిందంటే బిర్యానీ టేస్ట్ పోతుంది, ఆ బిర్యానీ అంతా పప్పు పప్పు అయిపోతుంది.
గంట గంట గంట.
అలా కాకుండా మనం ముందు జాగ్రత్త అన్నము ప్రిపేర్ చేసుకునే దగ్గరనే ఉంటుంది మజా అంతా. అంత జాగ్రత్తగా చేస్తేనే పువ్వులు పువ్వులుగా బిర్యానీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఆ ముక్కలు వేసిన గిన్నెలోకి పై పైన ఒక ఇలా పరిచినట్టుగా వేయాలి అన్నమాట. పరిచినట్టుగా వేసి ఇట్లా అంతా వాటర్ అనేది మొత్తం వంపేసుకోవాలి. వంపేసి మనకు అవసరం ఉంటే కొద్దిగా పక్కకు తీసి పెట్టుకోవచ్చు ఆ అన్నం ఉడికిన వాటరు. ఎందుకంటే బిర్యానీలో కొద్దిగా తక్కువ పడుతుంది అన్నప్పుడు మనం కొద్దిగా పైన చల్లుకోవచ్చు. ఇలా అంతా
పోతున్నాను.
వాటర్ అంతా వంపేసిన తర్వాతనే మనము బిర్యానీకి ఈ రైస్ అనేది పెట్టాలి. లేదంటే కొద్దిగా వాటర్ ఎక్కువైతే బిర్యానీ మెత్తగా అయిపోతుంది. బిర్యానీ చెయ్యాలంటే పర్ఫెక్ట్ రావాలంటే రైస్ పర్ఫెక్ట్ కుదిరినప్పుడే మనకు బిర్యానీ అది సూపర్గా వస్తుంది. ఇంకా ఇప్పుడు ఇదంతా వాటర్ అంతా తీసేసిన తర్వాత ఈ అన్నం అంతా 60% ఉడికితే చాలండి. ఎందుకంటే మనం కొద్దిగా పెరుగు అది అంతా వేసాం కదా, దానికి సరిపోతుంది. ఎందుకంటే అందులో పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద కాబట్టి దమ్ముతో తొందరగా కుక్ అయిపోతుంది. ఇదంతా శుభ్రంగా మొత్తము అంతా వేసేసిన తర్వాత ఒక లెవెల్కి తీసుకురావాలి అన్నం. గరిటెతోటి ఒక సదరాగా ఒక లెవెల్గా పెట్టుకోవాలి. ఎట్లా అంటే అట్లా వేస్తే బిర్యానీ అనేది సరిగా ఉడకదు, కలవదనమాట. ఇప్పుడు కాస్తన్ని ఉల్లిపాయలు, వేయించిన ఉల్లిపాయలు పైన వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయలు వేసేస్తే ఆ తర్వాత కాస్తంత నెయ్యి వేయాలి. నెయ్యి తప్పనిసరిగా నెయ్యి వేస్తేనే మనకు బిర్యానీ అసలు రుచి అనేది మనకు వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఇలా లెవెల్ చేసి ఇంకా మనం పొయ్యి మీద పెట్టుకోవచ్చు.
పొంగిందా?
ఎక్కువ మంట ఒక్క 10 నిమిషాలు మంట హైలో పెట్టాలి. అంటే కట్టెలు అన్నమాట, కట్టెల పొయ్యి మీద పనస బిర్యానీ చేస్తున్నాను కదా, హైలో మంట పెట్టిన తర్వాత కొద్దిసేపు తర్వాత మూత తీసి ఒక్క 5 నిమిషాల తర్వాత మూత తీసి నెయ్యి అనేది ఇప్పుడు వేసుకోవాలి.
పడిందా? తీసుకున్నా.
కాస్తంత నెయ్యి తగిలితేనే బిర్యానీ టేస్ట్ అద్దరిపోద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత సూపర్గా ఉంటుంది అంటే అంత సూపర్గా ఉంటుంది. పనసకాయ బిర్యానీ అంటే అంతే, బిర్యానీ అంత స్పెషల్. పెళ్ళిళ్ళలో ఇప్పుడు పెళ్ళిళ్ళలో చాలా మటుకైతే పనసకాయ బిర్యానీ చాలా మటుకు పెడుతున్నారు కదా, ఆ టేస్టు నేను వండిన దాంట్లో రావాలని గట్టిగా పట్టుదలతో చేశాను. ఇప్పుడు రెడీగా పైన బరువు కోసము ఒక బౌల్లో నీళ్ళు పోసి పెట్టాను. ఎందుకంటే ఆవిరి బయటికి పోతే బిర్యానీ టేస్ట్ పోతుంది. ఇప్పుడు చూడండి, దింపిన తర్వాత దమ్ బిర్యానీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇంకా బాస్మతి రైస్ అయితే ఇంకా చాలా బాగుండేదండి. మామూలు రైస్ తోటే చేశాను నేను. చూడండి, కలుపుతూ ఉంటే బిర్యానీ మన chicken biryani, mutton biryani colour కంటే ఎక్కువ అద్భుతంగా వచ్చింది. కలర్ కూడా, నేను కలర్ కూడా ఏమీ వేయలేదండి, మసాలా కలర్ ఏదంతా.
బాగుంటుంది.
సూపర్ అంటే సూపర్గా వచ్చింది కదా. ఇప్పుడు ముక్క చూడండి, మన చికెన్ ముక్క మటన్ ముక్క ఉన్నట్టే ఉంది. తింటే కూడా అంతే టేస్ట్ ఉంటుంది, చూపించినంత టేస్ట్ ముక్క కూడా ఉంటుంది. ఇప్పుడు భోజనం అయితే రెడీ. అరిటాకులో ఎలాగో తోటకు వచ్చాం కదా, రోజు అరిటాకు భోజనం చేస్తున్నాను. మనకి ఈ అవకాశం మనకు పల్లెటూరులోనే దొరుకుతుంది. మనం ఎక్కడికి పోయినా ఏ రాజభోగాలు అనుభవించినా అరిటాకు భోజనము చాలా అద్భుతంగా ఉంటుంది. అరిటాకు భోజనం చేస్తున్నాను. ఇప్పుడు వడ్డిస్తున్నాను. వడ్డించుకొని ముక్క ముక్కకు ఒక ముద్ద పెట్టుకొని తింటుంటే భలే టేస్ట్ ఉందండి.
బాగా అడగంటున్నట్టుంది అక్క. పైపోయింది మరీ అడుగు కాదు.
నేను ఎప్పుడు చేయలేదు కానీ పనసకాయ బిర్యానీ ఇప్పుడు తోటకు వచ్చాను కాబట్టి పనసకాయ కనపడగానే బిర్యానీ చెయ్యాలి, తీరాలి, చేసి తీరాలన్న పట్టుదలతో చేశాను.
అది తిప్పి తిప్పి పెట్టాల్సింది గిన్నె. ఊరికే అడుగున మాడిపోతే ఎలా ఉంటుంది?
అయినా కూడా భలే టేస్ట్గా, భలే సూపర్గా, అద్భుతంగా కుదిరింది పనసకాయ బిర్యానీ.
అయ్యో, బిర్యానీ మాడుతుంది. ఎక్కడైనా అంతే, మాడితేనే బిర్యానీ టేస్ట్ వస్తుంది. చాలే.
మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా ఉందంటే ఒక కామెంట్ పెట్టండి. వీడియో చూసి కూడా ఒక కామెంట్ పెట్టండి. ఒక లైక్ మాత్రం మరవకండి. సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అబ్బబ్బబ్బా, తింటూ ఉంటే గుమగుమలాడుతూ ఉంది. ముక్క ముక్కకు ఒక ముద్ద చొప్పున తిన్నామనుకోండి, దీనికి పక్కన కర్రీ ఇంకా ఏది అవసరం లేదనుకుంటున్నాను నేనైతే. అంత సూపర్గా కుదిరింది. అయినా కూడా టమాటా మసాలా కర్రీ వేసుకొని తింటున్నాను. ముక్క తింటూ ఉంటే అబ్బా ఇదిరా బిర్యానీ అంటే అన్నట్టుగా భలే టేస్ట్గా ఉంది. భలే రుచి చూసినప్పుడే కదా మనం వండుకున్నది ముఖ్యం కాదు, రుచిగా ఉన్నప్పుడే మనం అంత టేస్టీ అనుభవిస్తాము. చూడండి, పనసకాయ బిర్యానీ నేను అనుకున్నది అనుకున్నట్టుగా సూపర్గా కుదిరింది కాబట్టి మీకు సూపర్ అని చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ప్రతి వీడియో మీకు నచ్చినట్టుగా రావాలి అంటే ఇలాంటివి మనకు చక్కగా అందుబాటులో ఉంటేనే మనకు ఏదైనా కూడా వంట అయినా ఏదైనా మంచిగా చక్కగా చూపించగలను. చూడండి, పనస చెట్టు, ఈ చెట్టు కాయను కోసి నేను పనస బిర్యానీ చేశాను. ఇవి పండ్లండి, ఇవి చిన్నగా ఉంటేనే మనకు పనస కాయ బిర్యానీకి పనికొస్తుంది. ఇవి పండుగ అయిపోయాయి. చిన్నది కోసాను అనమాట. చిన్నది కోస్తేనే నాకు బిర్యానీ చేయడానికి వచ్చింది. తర్వాత కర్రీకి కూడా ఒక హాఫ్ కిలో ముక్కలు కర్రీకి కూడా వచ్చాయి. తర్వాత పనసకాయ కర్రీ కూడా చూపిస్తాను. నమస్తే.